ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి పాలన, ఇదేమి పాలన?
ఎన్ని లేవట ఈయన ఏం కాదు, ఈ పత్తి సంచులు పత్తి తీసుకుంటా.
విజయన ఫోన్ లేపుతాడేమో, విజయన ఫోన్ లేపుతాడు, చేస్తలేడు రిపోర్టర్.
ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, CM CM.
Collector, CM, CM. ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన? CM, CM, CM.
3 రోజులు అవుతుంది తీసుకొచ్చి వీళ్ళ మద్దతు అయితే 2000 క్వింటల్ మాత్రమే దించుకున్నారు. మిగతాది వాళ్ళు సీసీఐ వాళ్ళు దించుకోవట్లేదు. అందుకే రైతుల యొక్క బండ్లు ఇంచుమించు తక్కువ తక్కువ అన్నా కూడా అక్కడ 200 బండ్లు ఉన్నాయి అక్కడ. అది ఏంటి బంద్ చేసి వాళ్ళు లాకేసేసుకున్నారు సీసీఐ వాళ్ళు. అందుకే రైతులు వచ్చి ప్రత్యేకంగా మేము ధర్నా చేస్తాం.
3 రోజుల 3 రోజుల బండి తిండి లేదు, తిప్పలు లేదు.
బంద్ చేసినాం. మీరు ఏమన్నా ధర్నా చేద్దాం అనుకుంటే ఎవరిని అడుగుదామన్నా రోడ్డు మీద పోయి అడగండి అని చెప్పి.
ఎవరు చెప్పి రోడ్డు మీద పోమని?
సీసీఎల్ బంద్ చేసారు. ఎందుకు బంద్ చేస్తారు సార్ అంటే మా గవర్నమెంట్కి ఇంతే ఇచ్చారు, ఇంతే తీసుకున్నాం, ఇంతకి ఇప్పుడు ఆఫ్ చేస్తున్నాం, మీరు ఏమైనా మాట్లాడుంటే రోడ్డు మీద పోయి కలెక్టర్ దగ్గర పోయి మాట్లాడుకోండి అని చెప్పి. అది జరిగిన మ్యాటర్.
ఇప్పుడు కొంటలేరా వాళ్ళు?
కొంటలేదు, బంద్ చేసారు సార్.
ఎన్ని బండ్లు ఉన్నాయి మొత్తం?
ఇప్పుడు ఆడ ఇంచుమించు 150 బండ్లు ఉన్నాయి సార్. 150 బండ్లు, 50 బండ్లకు పోయినా 150 బండ్లు బయట ఉన్నాయి. 3 దినాలు సార్ బండ్లు వచ్చి 3 దినాల కూడా మిల్లు బంద్ ఉన్నది. ఈ రోజు ఓపెన్ అయింది. రైతులు ఏడ బాగుపడతారు సార్? ఇంకా రైతులు ఎక్కడికి బాగుపడతారు? రైతులకే ఇంత కష్టపడి అమ్ముకున్న మరి ఇదే నష్టం. చాలా దారుణం సార్ ఇది.
అవి ఎప్పుడు ఖాళీ కావాలో, ఎప్పుడు 3 రోజులు బండి వేసిన చార్జ్ మేము తిండి ఏం ఎట్లా తినాలి సార్? మేము ఫుడ్ ఎట్లా తినాలి, ఎట్లా ఉండాలి?
ఇప్పుడు నేను రాత్రి వచ్చిన ట్రాక్టర్లు తీసుకుని వచ్చా, కింద పడిన బాధ ఏం పరిస్థితి ఎవరైనా చూస్తారా? ఇప్పుడు నిద్ర లేదు నాకు, ఏ తిండి లేదు, ఇప్పటి వరకు తీసుకోవట్లేదు. ఎంత బాధ అనిపిస్తుంది నాకు. ఇప్పుడు నేను తీసుకొని రేపు తీసుకుంటా అంటున్నాను. ఇప్పుడు ఆటో కిరాయి కావాలా మళ్ళీ. ఇప్పుడు నాకు తిండికే లేదు, తిండి పైసలు లేవు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పు సార్ నేను? నా బాధ ఎంత ఉన్నదో చెప్పు.
ఎవరు దుకాణం వాళ్ళు వాళ్ళదే కొంటున్నారు. బండ్లే లేదు. పెద్ద పెద్ద బండ్లు పోతాయి కదా, ఈ రైతులు ఉద్ధరిస్తారు కదా, వాళ్ళు చేసుకుంటున్నారు. ఆడ. వాళ్ళు చాలా ఇస్తారు. ఒక డిసిఎం
2000 ఇస్తారు బండికి, 2000.
బండికి 2000 ఇస్తారు.
ఎవరు ఇస్తారు?
ఇది ఆ కంపెనీలు, మందులు ఇచ్చిన వాళ్ళు, మందుల షాపులు.
ఫర్టిలైజర్ షాపులు.
ఈ రైతులది పోతే తీసుకుంటలేరు.
ఏం చేస్తారు?
రైతుల సీరియల్ లేకుండా 2000 ఇచ్చి అది ఫస్ట్ సీరియల్ రాసి లోపల తీసుకొని మ్యాచర్ చేయకుండా ఏం చేయకుండా కాల్ చేస్తున్నారు. కాల్ చేస్తారు. 2000 సీట్ల పక్కకు తీసుకొని పెడుతున్నారు. లోపల కాల్ అయితేనే బండి బయటకు వస్తున్నాం. మా చిన్న బండ్లు మ్యాచర్ మీద ఎక్కువ వస్తుంది, కావిడి ఉన్నది, అది ఉన్నది అని బండ్లను ఆపేస్తున్నారు మమ్మల్ని.
ఎవరు ఇస్తారు లంచం? ఎవరికి ఇస్తారు వాళ్ళు?
పక్కకు వాళ్ళ మిల్లులకు అలా ఒకడు ఉంటాడు, పక్కకు తీసుకుంటారు, చక్కగా తీసుకొని లోపల ఇచ్చుకుంటున్నారు.
పక్కకు వాళ్ళకు మ్యాచర్ రేషియోలకు సార్.
మా రైతు బయట పెట్టుకుంటున్నారు. నీళ్ళు లేవు, లేవు తాగనీకే, ఏం తిండి లేదు, ఏం లేదు. 3 3 4 4 రోజులు బండి కిరాయి 3000, రోజు వెయిటింగ్ ఛార్జ్ 2000.